దానికి అనుగుణంగా ఇంకొక 30,000 ఉద్యోగాలు పెరగాలి. కానీ ఇక్కడ మాత్రం పెరగకపోగా 43,000 ఉద్యోగాలు తగ్గిపోయినాయి అంటేనే ఇవాళ ఈ సంస్థ పట్ల kcr గారి మాటలకు చేతలకు ఎంత వ్యత్యాసం ఉందో దాన్ని బట్టి అర్థం కావాలి. రెండవ మాట అడుగుతున్నాను, ఇవాళ ఈ మధ్య కాలంలో యూపీఏ సర్కార్ ఆనాడు ఇబ్బడి ముబ్బడిగా కోల్ మైన్స్ అలకేట్ చేస్తే ఇది తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు తప్పు పడితే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇక్కడ సిఎంఎస్పి అని చెప్పి ఒక కొత్త చట్టం తెచ్చి 2015లో ఏ బొగ్గు గనులు ప్రభుత్వపరమైన సంస్థలు తీసుకున్నా, ఏ బొగ్గు గనులు ప్రైవేట్ సంస్థలు తీసుకున్నా దానికి ఒక పద్ధతి పెట్టాలని చెప్పి ఆ పద్ధతి తెచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ పద్ధతికి లోబడి మనం కూడా ఒరిస్సాలో రెండు మైన్లు పెద్ద తీసుకున్నాం మనం. ఒకటేమో నైని బ్లాక్, దాదాపు 15 లక్షల మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్నది అక్కడ. రెండవ మైన్ న్యూ పాత్రపద అని చెప్పి అక్కడ కూడా 20 లక్షల పెట్టారు. అంటే దాదాపు ఇవాళ సింగరేణి ఉత్పత్తి చేసే దాంట్లో పావుల వంతు బొగ్గు రేపు నైని ద్వారా వస్తుంది. 33% వంతు బొగ్గు ఒక్క న్యూ పాత్రపదలో వచ్చే ఆస్కారం ఉంటుంది. అంటే అంత పెద్ద బొగ్గులను ఈ పద్ధతి ద్వారా సింగరేణి కంపెనీ దక్కించుకున్న మాట వాస్తవం కాదా kcr గారు? మీరు చెప్పిన మాట ఏంటి? మా సింగరేణి కార్మికుడు అవసరమైతే ఒరిస్సాకు పోతాడు, మా సింగరేణి కార్మికుడు అవసరమైతే మేమే ఆస్ట్రేలియాకు పంపుకుంటాం, మా బిడ్డలకు ఉద్యోగాలు కట్టబెడతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ అక్కడ నైని బ్లాక్ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి కోల్ ఇండియా అక్కడ నిబంధనలకు విరుద్ధంగా, కోల్ ఇండియా నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళ సొంత నిబంధనలు పెట్టి 100కు 100% ప్రైవేటు పని చేసేటువంటి కుట్రకు తెరలేపిన వ్యక్తి kcr అనే విషయం మర్చిపోకండి. ఆయన ప్రైవేటైజేషన్ చేసుకు.